Hello friends, welcome to Shaik birds Adilabad channel. చాలామంది నాకు ఫోన్ చేస్తూ అడుగుతుంటారు, అన్న మన బర్డ్స్కి ఎలాంటి water ఇవ్వాలని. నా దగ్గర కూడా బర్డ్స్ తీసుకుని పోయిన వాళ్ళు మరి కాల్ చేస్తారు, అన్న మన బర్డ్స్కి ఈ water ఇవ్వచ్చా లేదా అని. బర్డ్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న బెల్ బటన్ని నొక్కండి. ఇందులో మన బర్డ్స్కి ఎలా కేర్ చేయాలి, ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా బర్డ్స్కి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి అనేది మీకు చెప్తుంటాను. అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన బర్డ్స్కి ఎలాంటి water ఇవ్వాలంటే చా మన బర్డ్స్కి నార్మల్ water ఇవ్వచ్చు, మినరల్ water కూడా ఇవ్వచ్చు. మీరు ఏదైనా water బర్డ్స్కి ఇవ్వండి, కానీ water అనేది మన బర్డ్స్కి ఇచ్చినప్పుడు చాలా మంచి ఫ్రెష్ water ఇవ్వండి, క్లీన్ water ఇవ్వండి. దానివల్లనే బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా మీరు చూసుంటారు నా దగ్గర ఉన్న ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, జావా స్పారో, ఫించెస్, కాక్టైల్స్, ఇంకా బజ్జీస్, అన్ని బర్డ్స్కి నేను నార్మల్ water ఇస్తాను. కానీ నా నేను water అనేది డైలీ వాళ్ళకు ఫోర్ టైమ్స్ చేంజ్ చేస్తాను. మీరు మీ దగ్గర ఉన్న బర్డ్స్కి కనీసం టూ టైమ్ అన్న water అనేది చేంజ్ చేయాలి. బర్డ్స్ హెల్తీగా ఉండాలంటే ఇది చాలా అవసరం. ఎందుకంటే హెల్ హెల్తీ లేని బర్డ్స్ కానివ్వండి, హెల్తీగా ఉన్న బర్డ్స్ మనం ఒకటే కాదని ఉంచినప్పుడైతే ఏమవుతాయంటే, హెల్తీ లేని బర్డ్స్ అవి వాటర్ని తాగిన తర్వాత వాటి బాడీలో ఉన్న వైరస్ కానివ్వండి, బ్యాక్టీరియాస్ అవి వాటర్లో వెళ్ళిపోతాయి. ఇంకా బర్డ్స్ ఏవి ఏం చేస్తాయంటే అవి ఫ్లై చేస్తూ అటు ఇటు పోతూ అందులోనే మోషన్ చేస్తాయి వాటర్ పాత్రలో. దానివల్ల హెల్తీ ఉన్న బర్డ్స్ కూడా ఆ వాటర్ని తాగడం వల్ల అవి కూడా ఆ వైరస్ వల్ల ఆ బర్డ్స్కి కూడా మోషన్స్ కానివ్వండి, ఇన్ఫెక్షన్ అవి అవుతూ ఉంటాయి. అందుకోసం మనం ఉన్న బర్డ్స్ ఒక పాత్రని water నేను డైలీ ఫోర్ టైమ్ చేంజ్ చేస్తాను. మార్నింగ్ వాళ్ళకు సిక్స్ ఓ క్లాక్ water ఇస్తాను. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండుకి water చేంజ్ చేస్తాను. ఇంకొకసారి ఇంకొకసారి త్రీ ఓ క్లాక్ నేను water చేంజ్ చేస్తాను. ఇంకొకసారి నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇలా water చేంజ్ చేస్తాను. ఇలా ఫోర్ టైమ్స్ నేను water చేంజ్ చేస్తాను. కానీ water చేంజ్ చేసిన తర్వాత వాటికి ఇచ్చిన పాత్రను కూడా శుభ్రం చేస్తాను. మంచి వాటర్తో ఒక త్రీ టైమ్స్ వాటిని కూడా కడుగుతాను. ఇలా కడిగిన తర్వాత నా దగ్గర ఉన్న బర్డ్స్కి నేను water ఇస్తాను. మీరు ఏదైనా water ఇవ్వండి, మీ దగ్గర ఉన్న బర్డ్స్కి నార్మల్ water కూడా ఇవ్వచ్చు, మినరల్ ఏదైనా ఇవ్వండి. కానీ వా ఇచ్చే పాత్రని శుభ్రంగా చేసి ఇవ్వాలి. ఇంకా వాటికి water చేంజ్ చేస్తూ ఉండాలి. దానివల్లనే బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తాయి. ఇది పాత వీడియో చూడండి, పోయిన సీజన్, ఇప్పుడు పోయిన సీజన్లో చాలా మంచి బ్రీడింగ్ ప్రోగ్రెస్ ఉంటాయి. నా దగ్గర చాలా మంచి మంచి కలర్స్లో చిక్స్ వచ్చాయి. ఇంకా బర్డ్స్ చిక్స్ చాలా వరకు వచ్చాయి. అన్నీ నేను సెల్ అవుట్ చేస్తాను. ఇవి కొన్ని బర్డ్సే ఉన్నాయి, చూపించాను చూడండి. ఏదైనా మీ దగ్గర ఉన్న బర్డ్స్కి water ఇవ్వండి. కానీ వాటర్లో మీరు ఇది మన A to Z multivitamin కానివ్వండి, కాల్షియం సిరప్, ఇంకా లివర్ సిరప్, ఇంకా అలోవెరా వాటర్, ఇలా ఏదైనా మీ బర్డ్స్కి అది ఓఆర్ఎక్స్ కానివ్వండి, ఇలా ఏదైనా మిక్స్ చేసి కూడా మీ బర్డ్స్కి ఇవ్వచ్చు. ఏదైనా వాటర్లో మిక్స్ చేసి ఇవ్వచ్చు. వాటర్ ఫ్రెష్ వాటర్ మాత్రం మీ బర్డ్స్కి ఇవ్వండి. ఇంకా వాటర్ని మీరు చేంజ్ చేస్తూ ఉండండి. వీలైతే ఒక ఫోర్ టైమ్స్ కూడా మీరు కూడా చేంజ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర బర్డ్స్ తక్కువగా ఉంటే ఒక టూ టైమ్స్ అయినా వాటర్ని మనం చేంజ్ చేస్తూ ఉండాలి. దానివల్లనే బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.